హాయ్ హలో, ఎంతో రుచికరమైన స్వీట్ లడ్డు అండి. అదేనండి శనగపిండితో చేసిన లడ్డు. చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చెప్తాను. నేనైతే మెజర్మెంట్తో చెప్తున్నానండి. ఒక గిన్నెలోని నేను ఒక గిన్నె శనగపిండి తీసుకుంటున్నానండి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇగోటండి, ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఈ శనగపిండి గిన్నెలో వేసుకోవాలి. నేను జల్లించి పెట్టుకున్నానండి. మీరు ఇంట్లో ఆడించుకునేది అనుకోండి, అదేనండి మనం ఓన్, నేనైతే ప్యాకెట్ తీసుకున్నాను. మీరు శనగపప్పు పిండి ఆడించుకొని చేసుకుంటే అది ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇలాగా ప్యాకెట్లో పిండి పెద్దగా అంతగా టేస్ట్ ఉండదు. పంచదార వేస్తాం కాబట్టి ఏదైనా తీపే అంతే కదండి. అందులో కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా, అదేనండి వంట సోడా ఉంటుంది కదా, ఒక కొంచెం ఒక చిటికెడు, ఎక్కువ కాదండి, వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి పిండిని. ఉండలు మాత్రం కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఈ శనగపిండి బాగా కలుపుకున్నాం అనుకోండి, మనకి బూందీ బాగా వస్తుందండి. లూజ్గా కాకుండా అంత గట్టిగా కాకుండా ఇప్పుడు నేను కలిపే విధంగా మీకు చూపిస్తాను చూడండి. ఈ బ్యాటర్ని బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేయండి. ఒక్కసారి వాటర్ వేసి కలిపేశారనుకోండి అవి సరిగా కలవదు అనమాట. పౌడర్ అక్కడక్కడ పిండి ముద్దలు ఉండిపోతుంటుంది. ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపేసి ఇది ఒక 2 నిమిషాలు పక్కన పెట్టాలి. ఎందుకంటే ఎక్కువసేపు ఉంచారంటే ఇది నీరు పట్టేస్తుంది, శనగపిండి కదండి, వాటర్ అయిపోతుంది. ఇది పక్కన పెట్టి ఇప్పుడు ఒక గిన్నెలో ముందుగా నేను పాకం పెడుతున్నాను. నేను ఏ గిన్నెతో తీసుకున్నానో శనగపిండి ఆ గిన్నెతోటే పంచదార తీసుకున్నానండి. పంచదార తీసుకొని ఒక కళాయిలో వేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసి దీన్ని కరిగించాలండి. చూసారు కదా, పంచదార వేసుకున్నాక మనం కొంచెం ఇది బాగా బబుల్స్ వస్తుంటుంది, అంటే పంచదార అంతా కరిగిపోద్ది. ఒక పక్కన కళాయిలో ఆయిల్ కూడా వేసుకొని ఉంచుకోవాలి. చూసారు కదా, బబుల్స్ వచ్చాయండి. ఇది అంత గట్టి పాకం కాదు, అంత తీగ పాకం కాదు, యావరేజ్ పాకం రావాలండి. ఇగోటండి, ఇలా మనకి పట్టుకుంటే కొంచెం అంటుకొని అంటుకోలేనట్టుగా రావాలి పాకం. ఇలా వచ్చిన ఈ పాకాన్ని మనం ఇంకా గ్యాస్ ఆఫ్ చేయాలి. ఇందులోని యాలకుల పౌడరు వేసుకోవాలండి. అది ఇప్పుడు యాలక పౌడర్ వేసుకొని మనం బాగా కలుపుకొని ఇది ఆఫ్ చేసేయడమే, గ్యాస్ బంద్ చేసేయడమే. ఇప్పుడు నేను చూసారు కదా, ఇక ఎలా వస్తుందో మీకు చూపిస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇది బాగా మరిగిన తర్వాత ఈ పాకం వచ్చిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు శనగపిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మరగాలండి. మీకు ఇదే చిట్కా చెప్తాను. కొందరు చాలామంది బూందీ వేస్తుంటే కిందన అంటికిపోతుంటాయి. అలా కాకుండా ముందు ఆయిల్ బాగా మరగాలి. మరిగిన తర్వాత మనం బూందీ వేసాం అనుకోండి, ఆ బూందీ పైకి చాలా అందంగా వస్తాయన్నమాట. మనం మరగకుండా కొంచెం మరిగిన తర్వాత వేసామంటే అవి అంత బేగా రావు బూందీ. మళ్ళీ కూడా ఆయిల్ వేసేటప్పుడు వేడి వేడిగా అయిన తర్వాత, అదే ఇప్పుడు మనం బూందీ తీసేస్తాం, ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ బూందీ తీసిన తర్వాత ఆయిల్ వెంట వెంటనే వేసేకండి బూందీని, కొంచెం ఆయిల్ మరగనివ్వండి. మరిగితే మళ్ళీ మనం బూందీ వేసేటప్పుడు అవి చాలా బాగా వస్తాయి అన్నమాట.
ఇది ఎక్కువగా డ్రై అవసరం లేదు, అంటే లోపట ఉడకాలి, బయటగా కొంచెం లైట్గా క్రిస్పీగా ఉంటే చాలు. మరీ మరీ ఎక్కువగా కాదండి, యావరేజ్గా మీడియం సైజులో కొంచెం వేగితే చాలు. ఇంక ఇవి తీసుకోవాలండి. మొత్తం ఇలాగే ఈ బ్యాటర్ నేను కలిపిన బ్యాటర్ అంతా బూందీలా వేసుకోవాలి. మనకి పిల్లలకి కలర్ కావాలి అని అనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేయచ్చు. నేనైతే చూపిస్తాను ఫుడ్ కలర్ కూడా వేసి. అంటే నేను ఎక్కువ వేయలేదు, అసలు ఫుడ్ కలర్ మంచిది కాదు. కొందరు పసుపు వేస్తారు లడ్డూలో, వేసుకుంటే అదే హెల్త్కి మంచిది. కొంచెం మనం వీడియో పెడుతున్నాం కాబట్టి కొంచెం బాగుండాలి, బాగా కనిపించాలని నేను కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను మీకు చూపించడానికనే. ఆల్రెడీ నేను సగం వేసాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. కొంచెం ఫుడ్ కలర్ కలుపుకొని మళ్ళీ నేను ఒక వాయ వేసి మీకు చూపిస్తాను చూడండి. ఎప్పుడైనా ఆయిల్ మరిగిన తర్వాతే మనం బూందీ వేస్తే బూందీ బాగా పైకి తేలుతుంది, బేగా అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా బూందీ వేసి ఈ బూందీని కూడా మనం తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత కొంచెం ఇప్పుడు ఈ పాకం మనకు ఉంది కదండి, ఈ పాకం మరిగిన పాకంలో మనం ఈ బూందీని వేసుకోవాలి. ముందుగా మనం ఒక గిన్నెలో జీడిపప్పుని కొంచెం 2 స్పూన్లు నెయ్యి వేసుకొని వేపిన తర్వాత ఈ బూందీని మనం ఈ కళాయిలోని ఈ పాకం ఉంది కదండి, ఈ పాకంలో వేసిన తర్వాత జీడిపప్పు మనం వేపి పెట్టుకున్నాం కదా, జీడిపప్పు మీకు నచ్చితే కిస్మిస్ పళ్ళు, డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. నేనైతే మా బాబు కిస్మిస్ పళ్ళు తిండు, ఏవైనా తినరు, జీడిపప్పు అయితే తింటారు. కానీ ఇంక నేను ఇంకేయలేదు, ఓన్లీ జీడిపప్పే వేసాను ఫ్రై చేసి. ఇవి వేసుకున్నాక పచ్చకర్పూరం వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ కొందరికి నచ్చుతుంది, కొందరికి నచ్చదు. నేనైతే వేయలేదు, కానీ చెప్తున్నాను. నా దగ్గర ఉంది కానీ పిల్లలు తినరు, అందుకు నేను అది వేయలేదు. ఈ పాకంలోని బాగా లడ్డూని బాగా కలుపుకోవాలి. మళ్ళీ మీకు ఒక విషయం చెప్తున్నాను, లడ్డు కానీ రాకపోతే కొంచెం మిక్సీ చేసి కొంచెం బూందీని అందులో కలుపుకొని ఉండ చుట్టుకుంటే వస్తుందండి. చాలామందికి లడ్డు ఒక్కొక్కసారి చుడుతుంటే లడ్డు రాదు. అలాంటి వాళ్ళకి బూందీని కొంచెం మనం మిక్సీ చేసుకొని ఆ పౌడర్ని కొంచెం అందులో కలుపుకున్నాం అనుకోండి, మనకి చేతికి అందుబాటుగా వీలుగా లడ్డు వస్తుంది. ఇది కొంచెం చల్లారనిచ్చాక ఇప్పుడు మనం ప్లేట్లోని లడ్డూలు చేసుకోవచ్చండి. ఆ కప్పుతో చేసిన నేను శనగపిండితో లడ్డు నాకు దగ్గర దగ్గర 45 లడ్డూలు వచ్చాయండి. అంటే చిన్న సైజు, మరీ పెద్దవని అనుకుంటే ఒక 30 అలా వస్తాయి. నేను ఇగో ఈ సైజు లడ్డూలు చేస్తున్నానండి. చూసారా, ఈ సైజు లడ్డూలు అయితే ఒక 40, 46 అలాగ వస్తాయండి. అయిపోయండి. చూసారా, లడ్డూలు అందంగా మనం చుట్టుకొని కొంచెం ఆరనివ్వాలండి, అంతేనండి. స్వీట్గా జ్యూసీ జ్యూసీగా ఈ లడ్డూలు చాలా టేస్ట్గా ఉంటాయండి. మన ఇంట్లో మనం ఒకసారి ఇలా ట్రై చేసుకొని మనం చేసుకొని తినొచ్చు. స్వీట్ కట్లలోనైతే వాళ్ళు ఏ నూనె వేసి ఏ చేస్తారో తెలీదు. ఇలా హోమ్గా ఇంట్లో చేసుకొని పిల్లలకు పెడితే బాగుంటాయి కదండి. అందులో మా చిన్నపిల్లడికి లడ్డు అంటే చాలా ఇష్టం అండి. అందుకే నేను అప్పుడప్పుడు లడ్డు చేస్తుంటాను.